శ్రీమతి వరదు కళ్యాణి శ్రీమతి కల్పరత్ని గారు ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించడమైనది అనేది నా ఏమి లేదండి తిరస్కరించిన తర్వాత మీరు రోజు మీరు కరెక్ట్ కాదు మీరు అదే అది ఏదైనా ఉంటే కనుక ప్రభుత్వం దృష్టికి వేరే మార్గంలో తీసుకెళ్ళండి చెప్తారా అధ్యక్ష ఎంత సీరియస్ ఇష్యూ అయ్యే బిఎస్సీ లో పెట్టాల్సింది పెట్టలేదు ఇప్పుడు ఫీ రింబర్స్మెంట్ గురించి మాడుతున్నారు గత ప్రభుత్వం దిగిన టైం ఎంత ఫీ రింబర్స్మెంట్ పెండింగ్ ఉంది అధ్యక్ష నాలుగు వేల కోట్లు పెండింగ్ ఉంది కోవిడ్ నుంచి మీరు అమ్మా ఇది బాగాలేదు అధ్యక్ష కోవిడ్ అప్పుడు ఆరు వందల నలభై నాలుగు కోట్లు ఎగ్గొట్టారు అధ్యక్ష ఆర్టీఎఫ్ కింద మూడు వేల కోట్లు పెండింగ్ ఎన్టీఎఫ్ కింద ఎనిమిది వేల వందల కోట్లు పెండింగ్ చెప్పిన చాలా ఇంపార్టెంట్ చూస్తే మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పన్నెండు వందల కోట్లు రిలీజ్ చేశాం పెండింగ్ ఉన్న పద్నాలుగు వందల కోట్లు వచ్చే మూడు నెలలు మేము రిలీజ్ చేస్తాం చేస్తాం కోట్లు బకాయిలు పెట్టి మీరు మాట్లాడితే ఎట్లమ్మా ఫోర్ థౌజండ్ క్రోర్స్ నాలుగు వేల కోట్లు మీరు పెట్టి పోయి మీరు మీరు నాలుగు వేల కోట్లు కోవిడ్ ఆరు వందల నలభై నాలుగు కోట్లు కోవిడ్ ఎప్పుడు బకాయిలు పెట్టారు స్వామి వాయించికార్డు చెప్పండి కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి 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 మంత్రి గారు వచ్చి అన్ని దక్కలు చెప్తారు కదా చర్చ పెట్టండి నా చర్చ చెప్తున్నారు మంత్రి గారు ప్లీజ్ కూర్చోండి

నేను నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే మీకు ఇంట్రెస్ట్ ఉన్న మీరు కూర్చొని చైర్మన్ గారితో మాట్లాడి ఎజెండాలో పెట్టి సమాధానం చెప్పినా మేము సిద్ధంగా ఉన్నాం ఐ హావ్ రైట్ సార్ ప్లీజ్ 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 సార్ ఎల్ఏపి గారు ఎల్ఏపి గారు ఐ హావ్ రైట్ సార్ నాకు హక్కులు లేదా హౌస్ ప్లీజ్ నాకు హక్కులు లేదా హౌస్ లో మంత్రిగా సమాధానం చెప్పే హక్కు మీరు నిర్ణయిస్తారా ఎల్ఏపి గారు ఎల్ఏపి గారు మీరు చెప్తారండి మీరు సమాధానం చెప్పాలో చెప్పకూడదు హౌస్ మీరు నడిపిస్తారా ఇక్కడ హౌ ఆర్ యూ డిక్టేటింగ్ టర్మ్స్ టు మీ బాస్ సార్ కూర్చోండి ఇది మీరు నాకు టర్మ్స్ డిక్టేట్ చేయలేరు మీరు సమాధానం ఎట్ట చెప్పారు మీరు అన్నారు ఎట్లా సార్ బాగాలేదు సార్ సార్ నేను జూనియర్ మంత్రి నాకు అండర్స్టాండ్ మీ అంత సీనియర్టీ నాకు లేదు నాకు తెలుసు తెలుసు యాజ్ అ మినిస్టర్ ఐ రైట్ టు ఆన్సర్ ఐ హైట్ టు ఆన్సర్ ఇది ఇరు వర్గాల వాదన సార్ మంత్రి ఇరు వర్గాలు దయచేసి మంత్రిగా ఉన్నప్పుడు నాలుగు వేల కోట్ల బకాయలు పెట్టిపోయి మీరు మమ్మల్ని అడితే ఎట్లా ఫోర్ థౌసండ్ క్రోడ్స్ పెండింగ్ పెట్టారు మీరు మంత్రి మీరు మంత్రి మీరు మంత్రి ఉన్నప్పుడు కోట్ల పెట్టిపోయి మీరు మమ్మల్ని అంటారు కాదా బకాయిలు పెట్టలేదా ఒక్క నిమిషం బకాయిలు పెట్టలేదా మీరు బకాయిలు పెట్టలే సార్ ప్లీజ్ ప్లీజ్ లోకేష్ గారు కోట్లు కోవిడ్ బకాయిలు ఇరవై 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 ఒకటి క్వార్టర్ ఫోర్ ఆరు వందల ఎనభై మూడు కోట్లు బకాయిలు ఇరవై మూడు ఇరవై నాలుగు క్వార్టర్ టూ క్వార్టర్ త్రీ క్వార్టర్ ఫోర్ పదిహేడు వందల యాభై మూడు కోట్ల బకాయిలు మీ టైంలో బకాయిలు పెట్టి మీ టైంలో ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు బకాయిలు పెట్టి మీరు మమ్మలు నా అందుకే మీరు బీఎస్సీలో తీసుకురాలా మీరు బీఎస్సీలో లో అందుకే తీసుకురాలా సబ్జెక్ట్ కమ్ టు బీఎస్సీ మీ విల్ డిబేట్ ఐఎం రెడీ టు డిబేట్ ఆన్ ఎడ్యుకేషన్ పోయినసారి బొత్స గారు పోయిన సారి మీరు వాకౌట్ చేస్తారు పోయిన సెషన్ ఎడ్యుకేషన్ మే నేను డిబేట్ చేసినప్పుడు మీరు అదే తలుపు నుంచి మీరు బయటకు వెళ్లారు ఐఎం రెడీ ఫర్ డిబేట్ ఎడ్యుకేషన్ మీద నేను రెడీ మీ టైంలో పన్నెండు లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు గురెట్టారు చర్చించడానికి నేను రెడీ సరైన ఫార్మాట్ లో డిస్కస్ ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ కూర్చోండి కూర్చోాలి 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 రెడ్డి గారు కూర్చోండి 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 ఇక్క కూర్చోండి మా కూర్చోమా కూర్చోమనండి మెంబర్స్ కూర్చోమనండి మాట్లాడారు మంత్రి గారు ఇక్కడ హౌస్కి వచ్చిన తర్వాత జూనియర్ సీనియర్ అనే పక్కన పెడితే కొన్ని సభా సాంప్రదాయాలు ఉంటాయి ఆయన మాట్లాడిన మాటలు వీఆర్ యు ఈ పదాలని దయచేసి పౌరుష పదాలని అవి మాట్లాడకూడదు ఒకటి ఒకటి చూసుకోండి చూసుకోండి ఒకటి నేర్చుకోండి ఒకటి ఇంకోటి మంత్రి గారు చెప్పారో సరే సెకండ్ సార్ ఆయన చెప్పింది ఏదైతే మంత్రి గారు చెప్పారో ఏదైతే మంత్రి గారు చెప్పారో నాలుగు వందల కోట్లు నాలుగు వేల కోట్లు మేము బకాయి పెట్టామని అవన్నీ వాస్తవ విరుద్ధం అవన్నీ వాస్తవ విరుద్ధం చచ్చిపరిమే అండి చచ్చపడి చర్చి మాట్లాడదాం అందుకే చర్చపడండి చర్చ మాట్లాడుదాం మాటలు చెప్పి సభం తప్పుతాయి పట్టించడానికి లే సభం తప్పుతాయో పట్టించి ప్రజలను మప్పుపట్టడానికి దయచేసి పెట్టే చాలు రోజు మోసం చేసి చాలు కూర్చోండి గారు ఇంకా ఇక్కడి నుంచి అనుకోండి మంత్రి గారు మంత్రి గారు మంత్రి గారు వాయిద్య తీర్మానం తిరస్కరించిన తర్వాత దాని మీద ప్రభుత్వం తరఫున మీరు వాదనగా దిగటం మీరు క్లారిఫికేషన్ ఇవ్వటం అనేది అది కాదు దయచేసి ఒకవేళ మీరు ఎలా చేయమంటే కనుక రేపు వాయిదా తీర్మానం ఇస్తే నేను చేస్తాను ఈవేళ దీన్ని ఈ సబ్జెక్ట్ తిరస్కరించాను ఇది అయిపోయింది క్లోజ్ రేపు ఒకవేళ మీరు వినండి వినండి ప్రభుత్వం సిద్ధంగా ఉంటే కనుక రేపు వాయిదా తీర్మానం ఇస్తే నేను మీరు ఎలా చేయమంటే చేస్తాను మొత్తం సార్ డిస్కషన్ వద్దా సార్ కావాలి ఎట్లా సార్ లో ఒకటి మాట్లాడతారు ఇక్కడికి వచ్చి రోజు సభను డిస్టర్బ్ చేయడమే లక్ష్యంగా పెట్టుకుని రోజు అసలు సంబంధం లేనటువంటి అంశాలు

దానికి సంబంధించినటువంటి సంక్షిప్తమైనటువంటి వివరాలు ఇచ్చారు పూర్తి వింటే గుండెరాళి కాస్తారు సార్ వీళ్ళు ప్లే ఓన్లీ హెడ్ లైన్స్ మాత్రం చూపించారు ఈ రోజు గుండెరాజంగా పేపర్స్ ఇంక్లూడ్ ద దిస్ టాక్ బిజినెస్ ఆర్డర్ లేట్ ఆన్ ద చైర్మన్ సార్ ఆఫ్ ద హౌస్ చైర్మన్ సార్ చైర్మన్ సార్ చిన్న రిక్వెస్ట్ మరో ఎల్లోపి గారు నేను చైర్మన్ గారు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడానని చెప్తాం జరిగింది ఆ వివరాలు ఏముందో చెప్పండి సార్ చెప్పిందండి మీకు ఏమి పడిందో మాకు అర్థం లేదు నేను ఎక్కడ అన్పార్లమెంటరీ రికార్డ్ అయి ఉంటే కనుక రికార్డ్ పంపండి సెకండ్ సార్ సార్ రికార్డ్ అయి ఉంటే కనుక పంపండి నేను చూసి అందరు విన్నారు వన్స్ అగైన్ అధ్యక్ష ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ ఇదే అంటున్నా మళ్ళీ ఆరోపణలు చేసి తప్పించుకుంటాం కాదు ఐ హెవ్ నెవర్ యూజ్డ్ ఎనీ అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ నేను చాలా గౌరవిస్తాను బొత్స గారు అన్నాను నేను ఎప్పుడు ఏకవక్ష వచ్చనంతో కూడా మాట్లాడలేదు ఎల్ఓపీ గారిని గౌరవిస్తాను ఆయన ఏజ్ని నేను గౌరవిస్తాను ఆయన సీనియార్టీని కూడా గౌరవిస్తాను నేను బహుశా హౌస్లో ఫరూక్ గారు బొత్స గారు సీనియర్ మెంబర్స్ అని చెప్పాను అంటే వాళ్ళు సీనియారిటీని అడగండి ఫరూక్ గారు ఎంత నేను ఎంత గౌరవిస్తానో

ఎంజాయ్ చేయండి మీకు ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్